అందరూ హైటెక్ సిటీతో రూపు మారింది అనుకుంటారు అధ్యక్ష. కాదు అధ్యక్ష, నా ప్రకారం దానికన్నా ముందు ఆయన పెట్టిన ఇంజనీరింగ్ కాలేజీలతోనే రూపు మారింది అధ్యక్ష. హైటెక్ సిటీకి పునాదులు ఎక్కడి నుంచి వచ్చాయి? దాన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటు చేసి వాళ్ళ పిల్లలు బయటకు వచ్చే టైంకి వాళ్ళకు ఉద్యోగాల కల్పనకు హైటెక్ సిటీ ఉపయోగపడింది అధ్యక్ష. ఆయన్ని గత పాలకులు ఒక అక్రమ కేసులో అరెస్టు చేస్తే 140 దేశాల్లో ఇవాళ ఆయన కోసం నిరసనలు జరిగాయి అధ్యక్ష. ఎందుకోసం జరిగాయి అధ్యక్ష? వాళ్ళందరితోటి ఆయనకు బంధుత్వం ఉందా అధ్యక్ష? ఒకటే ఒక బంధుత్వం ఉంది అధ్యక్ష వాళ్ళతో. వాళ్ళందరికీ మార్గదర్శకంగా నిలిచినటువంటి బంధుత్వం ఉంది అధ్యక్ష.
94 నుంచి దాదాపు 40 ఏళ్ల ప్రస్థానంలో ఆయనలో ఆవేదన చూశాను, ఆవేశం చూశాను, బాధను చూశాను. కానీ ఇంతలా నవ్వింది మాత్రం నేను ఎప్పుడు చూడలే. లోకేష్ గారిని వాళ్ళు నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ వీడియో తీసుకెళ్ళి తప్పకుండా భువనమ్మకు మాత్రం మీరు చూపించండి.